వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ holi సంబరాలు విద్యానగర్ చౌరస్తాలో మా ఇంటి ముందల అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన వనితలందరికీ కూడా holi శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు మా డిస్ట్రిక్ట్ V 104A governor గారైన రాచకొండ విజయలక్ష్మి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఫ్రూట్ కట్ చేయించడము మరియు పారిశుద్ధ్య కార్మికులకు కూడా చీరల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్యాబినెట్ సెక్రటరీ, ట్రెజరర్లు, వాసవి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే అందరికీ holi శుభాకాంక్షలు. ఈ holi మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని, ఆయురారోగ్యాలను నింపాలని మా అందరి తరపున, మా వనితా క్లబ్ తరపున holi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy holi, happy holi.
జై జై వాసవి. ముందుగా సూర్యాపేట పట్టణ ప్రజలకి మా వాసవి క్లబ్ తరపున holi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో భాగంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ లో భాగంగా ఈరోజు వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు మిట్టపల్లి శ్రీదేవి రమేష్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఇక్కడ holi సంబరాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా పేదలకు చీరల పంపిణీ కూడా జరిగింది. మరొక ప్రత్యేకత ఉందండి, ఈరోజు మా V104A dynamic governor అయినటువంటి రాచకొండ విజయలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ వనితా క్లబ్ క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ కాకుండా అధికంగా కూడా ప్రోగ్రామ్స్ బాగా చేస్తున్నారు. వారికి మున్ముందు అనేక best club award, super best club award ఇవ్వాలని మేము వాసవి క్లబ్ తరఫున కోరుతున్నాము. అంతేకాకుండా ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Vempati Sabarinath, Vasavi club international treasurer అయినటువంటి వెంపటి శబరినాథ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరొకసారి మా వాసవి వనితా క్లబ్ తరఫున holi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. Vasavi club V district V 104A Rachakonda Vijayalakshmi గారు గవర్నర్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఫ్రూట్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ కార్మికులకు చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సూర్యాపేట మన వాసవి వనితలు మరియు వాసవి నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు holi సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ holi అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మన కేబినెట్ ట్రెజరర్ వెంపటి శబరినాథ్ గారికి మరియు ఐపీసీ రాచకొండ శ్రీనివాస్ గారికి మరియు వాసవి ప్రెసిడెంట్ మిట్టపల్లి శ్రీదేవి గారికి మరియు పద్మ గారికి, లకుమార పద్మజ గారికి, మిరియాల రజిత గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Vasavi clubs international district V 104A మరి ఈ రోజు సూర్యాపేట వనితా క్లబ్ ఆధ్వర్యంలో మరి అంగరంగ వైభవంగా సూర్యాపేట విద్యానగర్ లో మరి ఈ రోజు holi సంబరాలు జరుపుకున్నారు. మరి అదే విధంగా మరి సేవలకు మార్పు పేరైన మరి వాసవి క్లబ్ జిల్లా గవర్నర్ అయిన మరి రాచకొండ విజయలక్ష్మి గారి జన్మదిన వేడుకలు మరి ఈ రోజు ఫ్రూట్ కట్ చేసి మరి మున్సిపల్ కార్మికులకు, మున్సిపల్ సిబ్బందికి మరి సర్వీస్ ప్రోగ్రామ్ లో భాగంగా మరి వనితా క్లబ్ అధ్యక్షురాలు మిట్టపల్లి శ్రీదేవి రమేష్ గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. మరి వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగజేయాలని కోరుకుంటూ మరి వాసవి క్లబ్స్ అంటే సేవలకు మారుపేరు.
వాసవి క్లబ్ అనేది ఆర్యవైశ్యులతో స్థాపించబడి ఆర్యవైశ్యులతో నడిపిస్తూ ప్రపంచంలో ఏకైక సేవా సంస్థ ఏదైనా ఉంది అంటే అది వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. మరి మీ వెంపటి శబరినాథ్, క్యాబినెట్.